ఈ బిల్డింగులు, క్వార్టర్స్ ఇవన్నీ మొదలు పెట్టారండి. అప్పటికి టైం అయిపోయింది. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడుక్కోవటానికి వచ్చి, అమ్మా నేనున్నాను, మీకెక్కడికి రాజధాని బాదు, ఒకవేళ బాబు గారు రాకపోతే రాజధాని తీసేస్తానని అనుకుంటారేమో, చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు, నేను ఇక్కడే ఉండవల్లిలో ఇల్లు కట్టుకున్నా అని చెప్పి చెప్పాడండి. బాబు గారు ఇచ్చేదానికంటే ప్యాకేజీ మీకు ఎక్కువ ఇస్తానని చెప్పారండి. ఆయన గెలిచిన తర్వాత 4 నెలలకే 3 రాజధానులను ప్రకటించాడండి.
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా 3 క్యాపిటల్ వస్తాయేమో.
ఆయన 3 రాజధానులను ఎప్పుడైతే ప్రకటన చేశాడో మేము ఆ రోజే రోడ్లు ఎక్కామండి. ఆ రోజే రోడ్లెక్కి అసలు ఆ రోజు చెప్పిన మాట ఏంటి సార్, మీరు ఇదేందనని మేము అడగటానికని ఆయన దగ్గరికి వెళ్తే మాకు అసలు పర్మిషన్ ఇవ్వలేదండి. ఇలా జరుగుతుంటే మేము శిబిరాలు వేసుకొని రోడ్ల మీద టెంట్లు వేసుకొని కూర్చుంటే కనీసం రోడ్ల మీద కూడా కూర్చొని లేదండి పోలీసులు. ప్రైవేట్ దాతలతోటి ప్రైవేటు స్థలం తీసుకొని మేము ప్రైవేట్ స్థలంలో పాకాలు వేసుకొని మేము ధర్నాలు మొదలు పెట్టాం. ధర్నాలు మొదలుపెట్టి ఇలా కాదు మనం మొక్కులు చెల్లించుకుందాం, అమ్మవారికి చెప్పుకుందాం అని చెప్పి దుర్గ గుడికి వెళ్తుంటే అస్సలండి మేము ఏమి చేసామో మాకైతే తెలీదు. ఆ దానికి కూడా కనీసం గుడికి కూడా పోవటానికి ఆంక్షలండి.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని 4 సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేమెవరు చెప్పుకోవాలి? మేం దుర్గగుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? 500 తీసుకున్నారు, 1000 రూపాయలు తీసుకొని వచ్చారని అడిగారండి. మేము టెర్రరిస్టులు కాదండి, భూమి తల్లి బిడ్డలు. మేము రాష్ట్రానికి భూములు ఇచ్చాం కానండి, మేము పేడారిస్టులాగా 500 1000 రూపాయలు తీసుకొని మేము రాలేదండి.
4 సంవత్సరాలు మేము ధర్నాలు చేసినా కూడా మేము శాంతియుతంగా మేము ధర్నాలు చేసాం. మేము జైలు భరో కార్యక్రమానికి మేము వెళ్తే జుట్టు పట్టుకొని ఈడ్చి నడు రోడ్ల మీద పడేసి బ్లేడ్లతో చేతులు పెట్టి బ్లేడ్లతో కోసారండి. గాయాలు ఇప్పటికే ఉన్నాయండి నాకు, చేతులు బ్లేడ్లతో కోసిన గాయాలు. ఆ దరిద్రుడికి ఏమంటా గెలిపించుకున్నామో, ఆడు గెలిపించుకున్న తర్వాత మేము కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోయిన పాపం లేదండి. మేము 5 సంవత్సరాలు కూడా నరకము. మా బిడ్డలకి అసలు మేము ఉంటామా లేమా, మా పిల్లలకి తల్లిదండ్రులు కూడా కరువు అయిపోతారేమో, రేపు పరిస్థితి ఏందని అనుకున్నామండి. ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నామండి, మేము మాకు ఇప్పుడు కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భరోసా, ఒక నమ్మకం అనేది ఏర్పడిందండి. మోడీ గారు రేపు ఇక్కడికి వచ్చినప్పుడు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మీటింగ్ పెట్టినప్పుడు ఆయన మాకు ఏదో ఒకటి, అమ్మ నేనున్నాను, రాజధానికి నిధులు వస్తాయి, రాజధాని ఇక్కడే అమరావతి, దీన్ని మార్చటం ఎవరి వల్ల కాదు, నా ఫుల్ సపోర్ట్ ఉంటది అన్న ఒక్క మాట చెప్తారని మేము ఎదురు చూస్తున్నాం, మేము ఆశిస్తున్నాం అండి.